డియర్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మనం గత వీడియోల్లో మనకు వచ్చిన ధర్మ సందేహాలు, నిత్య జీవితం వచ్చే ధర్మ సందేహాల గురించి కొన్ని నేర్చుకున్నాం. ఇప్పుడు ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. ఏ సమయాల్లో దేవుణ్ణి పూజించాలి? ఇది చాలామందికి సందేహం వస్తూ ఉంటుంది. సూర్యభగవాను ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల లోపుగా పూజించాలి. ఎందుకంటే ఈ సమయంలో పూజ శ్రీరామునికి, వెంకటేశ్వరునికి కూడా ప్రీతిపాత్రం. ఆరున్నర ఆరు నుంచి ఏడున్నర వరకు మహాశివుణ్ణి, దుర్గామాతను పూజ పూజించిన మంచి ఫలితము కలుగును. ఇక ఒకవేళ మధ్యాహ్నం పూజ చేయాల్సిన అవసరం కనుక వచ్చినట్లయితే మధ్యాహ్నము పన్నెండు గంటలప్పుడు శ్రీ ఆంజనేయ స్వామిని పూజించిన హనుమ కృపకు మరింత పాత్రులవుతారు. రాహువునకు మాత్రం సాయంత్రం మూడు గంటలకు పూజించిన మంచి ఫలితం కలుగుతుంది. సాయంత్రం ఆరు గంటల సమయాన అనగా సూర్యాస్తమయమున శివపూజకు దివ్యమైన వేళ. ఇక రాత్రి ఆరు నుంచి తొమ్మిది గంటల వరకు లక్ష్మీదేవిని పూజించిన ఆమె కరుణా కటాక్షములు ఎక్కువగా ఉంటాయి. మీరు బంగారపు షాప్ షాపుల్లో అంటే ప్రత్యేకంగా మార్వాడీలు పెట్టినటువంటి బంగారు షాపుల్లో కనుక చూసినట్టయితే వారు రాత్రి ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల లోపు లక్ష్మీదేవి పూజ చేస్తారు. దీపావళికి ఇంకా బాగా చేస్తారు. తెల్లవారుజామున మూడు గంటలకు శ్రీ మహావిష్ణువును పూజిస్తే వైకుంఠవాసుడి దయ అపారంగా ప్రసరిస్తుంది. అయితే ఇది నిబంధన మాత్రం కాదు. సమయానుకూలంగా మీ ఇష్ట దైవాన్ని పూజించవచ్చు. ఇంకొక ధర్మ సందేహం ఏమొస్తుందంటే, ఈశాన్యాన దేవుణ్ణి పెట్టే వీలు లేకపోతే ఏం చేయాలి? మారిన జీవన ప్రమాణ పరిణామాల దృష్ట్యా ఉద్యోగ నిర్వహణల వల్ల ఎక్కడికైనా వెళ్ళవలసి వస్తుంది. అలాంటప్పుడు దేవుణ్ణి ఈశాన్యాన పెట్టుకునే అవకాశం ఉండకపోవచ్చు. అలాంటప్పుడు దేవుడు పశ్చిమాన్ని చూసేలా ఏర్పాటు చేసుకోవాలి, సరిపోతుంది. అంచేత ఏమీ అనుమానం లేకుండా పశ్చిమ ముఖంగా దేవుణ్ణి ఉంచి మనం పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో లైక్ చేసి సబ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.